మనీషా అంటుంది డాక్టర్తోని, డాక్టర్ ప్లీజ్ నాకు అబార్షన్ చేసేయండి అనగానే అప్పుడు మిత్ర అంటాడు, మనీషా ఈ ప్రాబ్లంకి అబార్షన్ సొల్యూషన్ కాదు, మన ప్రాబ్లంకి సొల్యూషన్ నేను చెప్తాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. మరోపక్క జాను వెళ్ళి ఆ డాక్టర్ని కలుస్తుంది. చెప్పండి మా వారు నాకు మొత్తం నిజం చెప్పేశారు అనగానే ఏం నిజమమ్మా అని చెప్పి డాక్టర్ అంటారు. మీరిద్దరు మాట్లాడుకుంది మొత్తం నేను విన్నాను, ఆయన అడిగితే మొత్తం నాకు చెప్పేశారు, అసలు నాలో లోపం పెట్టుకొని మీరు ఎందుకండి ఇలా అబద్ధం చెప్పారు అన్నట్టుగా జాను అడుగుతూ ఉంటుంది డాక్టర్ని. ఇక డాక్టర్ నిజం చెప్పాలా వద్దా అన్నట్టుగా ఆలోచనలో ఉంటారనమాట. మరోపక్క ఇటు లక్కీ గేమ్ ఆడుతూ ఉంటుంది. అక్కడే వివేక్ ఉంటాడు, లక్ష్మి ఉంటుంది. ఇక వాళ్ళేమో కమాన్ కమాన్ అని చెప్పి ఎంకరేజ్ చేస్తూ ఉంటే మొత్తానికి లక్కీ గెలుస్తుంది, కంగ్రాట్స్ అని చెప్పి అనగానే ఇక అక్కడికి లక్కీ జున్ను వస్తారు. ఇక అప్పుడే అంటాడనమాట వివేక్ కంగ్రాచులేషన్స్ అని చెప్పి అనగానే అప్పుడు జున్ను అంటాడు, మీరు మా గేమ్స్ చూడడానికి వచ్చారు, నువ్వు ఉంటే పిన్ని ఉండవు, పిన్ని ఉంటే నువ్వు ఉండవు, ఏంటి బాబాయ్ అని చెప్పి అనగానే పిన్ని ఇక్కడే ఉంటుందిలే నేను చూస్తాను అని చెప్పి వివేక్ పక్కకి వెళ్ళి చూడగానే అప్పుడు జాను డాక్టర్తో మాట్లాడుతూ ఉంటుంది. చెప్పండి చెప్పండి అని చెప్పి డాక్టర్ని అంటూ ఉంటే ఇక అప్పుడు అంటుందన్నమాట జాను, వివేక్ రాగానే నాకు డాక్టర్ గారు మొత్తం నిజం చెప్పేశారండి అని చెప్పి జాను అనగానే ఇక మెల్లగా తలుపుతూ ఉంటారన్నమాట డాక్టర్, నేనేమి చెప్పలేదన్నట్టుగా. వివేక్ అంటాడు, ఏముంది డాక్టర్ నాలో లోపం ఉంది కోర్స్ వాడనని చెప్పారు అంతేగా, అంతే కదా డాక్టర్ అని చెప్పి వివేక్ అనగానే అంతే అండి, చూడమ్మా జాను నువ్వు ఎంత నన్ను గుచ్చి గుచ్చి అడిగినా నేను లేనిదైతే చెప్పను కదా, నేను డాక్టర్నమ్మా నిజమే చెప్తాను అని చెప్పి డాక్టర్ అనగానే ఇక వివేక్ అంటాడు, సరే అక్కడ లక్కీ విన్ అయింది, వదిన కోసం వెయిట్ చేస్తుంది వెళ్ళు జాను అనగానే జాను వెళ్ళిపోతాడు. ఇక వివేక్ అంటాడు, జానుకి నిజం తెలిసిపోయిందేమో అని కంగారు పడ్డానండి అని డాక్టర్తో అంటూ ఉంటే అప్పుడు డాక్టర్ అంటారు, నేను నిజం చెప్పేసేవాడినండి, మీరు టైంకి వచ్చారు కాబట్టి జానుకి నిజం తెలియలేదు, ఏదైనా ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి అనగానే అవును డాక్టర్ జానుకి విషయం ఎప్పటికీ తెలియకూడదు అని చెప్పి వివేక్ అనుకుంటూ ఉంటాడు. పక్క జాను లక్కీకి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటే ఇక లక్ష్మి అంటుంది, ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్ళిపోయావు జాను, వివేక్ నీ గురించి చూస్తున్నాడు అనగానే తెలిసిన వాళ్ళు కనిపిస్తే మాట్లాడుతున్నారే అక్క అని చెప్పి అంటూ ఉంటుంది జాను. ఈ లోపల వివేక్ వస్తాడు. సరే వదిన ఇంటికి వెళ్దామా అనగానే సరే పదండి ఇంటికి వెళ్దాం అని చెప్పి బయలుదేరుతూ ఉంటారు. ఇక లక్ష్మి మనసులో అనుకుంటుంది, మిత్రగారు ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటారు, మనీషాని కలవడానికి వెళ్ళారా, ఒకవేళ అసలు ఈ మనీష ఏం ప్లాన్ చేస్తుంది అని చెప్పి ఆలోచిస్తూ ఇంటికి బయలుదేరతారు. మరోపక్క హాస్పిటల్లో మిత్ర అంటాడు, మనీషా ఇంటికి వెళ్దాము అని చెప్పి అనగానే ఇక మనీష వాళ్ళ అంకుల్ అంటారు, నువ్వు మనీషాకి ఏ న్యాయం చేస్తావయ్యా, ఇక్కడి నుంచి ఎక్కడికైనా దూరంగా మనీషాని పంపిస్తావా, లేదంటే నీ కంపెనీకి సీఈఓగా మనీషాని పెడతావా, ఏ న్యాయం చేస్తావు అని చెప్పి మనీషా వాళ్ళ అంకుల్ అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, ఈ ప్రాబ్లంకి కరెక్ట్ సొల్యూషన్ నేను చెప్తాను అంకుల్, ఖచ్చితంగా మనీషాకి న్యాయం చేస్తాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే న్యాయమా అని చెప్పి మనీషా అంటుంది. ఇటు మనీష్ వాళ్ళ అంకుల్ అంటారు, నువ్వు ఆవేశంలో ఏవి నిర్ణయం తీసుకోవట్లేదు కదా మిత్ర, ఆలోచించే కదా అని చెప్పి అనగానే నేను పూర్తిగా ఆలోచించే నిర్ణయం తీసుకుంటున్నాను అని చెప్పి మిత్ర అంటాడు. మనీష ఏడుస్తూ, వద్దు మిత్ర, నువ్వు నాకు న్యాయం చేస్తానంటే అటు జయదేవ్ అంకుల్ ఒప్పుకోరు, లక్ష్మి అస్సలు ఒప్పుకోదు, ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ వస్తాయి అని చెప్పి అనగానే అవన్నీ నేను చూసుకుంటాను అని చెప్పి మిత్ర అంటాడు. మా నాన్నకి లక్ష్మికి అందరికీ చెప్పే నేను మనీషాకి న్యాయం చేస్తాను, తను నా ప్రియురాలు, తను నా ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి మిత్ర చెప్తాడు.
ఇటు మనీషా అంటుంది, నువ్వేమో నాకు న్యాయం చేస్తా అంటున్నావు, కానీ ఎన్నోసార్లు మన పెళ్లి పీటల దాకా వచ్చి ఆగిపోయింది. నిజంగా ఈసారి కనుక పెళ్లి జరిగితే లక్ష్మి చాలా బాధపడుతుంది, పిల్లలు డిస్టర్బ్ అవుతారు, ఇక సొసైటీలో నీకు చెడ్డ పేరు వస్తుంది మిత్ర అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. మీడియా అసలు నిన్ను ఒక ఆట ఆడుకుంటుంది, అంతా ఆలోచించుకో అని చెప్పి మనీషా అంటుంది. నేను ఎవరిని కేర్ చేయను, ఇంట్లో వాళ్ళకి నెమ్మదిగా సర్ది చెప్తాను, మెల్లగా వాళ్ళకు కూడా అలవాటైపోతుంది అని మిత్ర అంటూ ఉంటే అప్పుడు మనీషా అంటుంది, బాగా ఆలోచించు మిత్ర, ఏముంది నేను కళ్ళు మూసుకుంటే అబార్షన్ అయిపోతుంది, నా ప్రాబ్లంకి ఇదే కరెక్ట్ సొల్యూషన్, మళ్ళీ అంత డిస్టర్బెన్సెస్ ఇవన్నీ అవసరం లేదు అనగానే నేను అంతా చూసుకుంటాను, అసలు నువ్వు నా పరువు కోసం నువ్వు నీ ప్రాణాలు కూడా లెక్క చేయట్లేదు, నువ్వు నా గురించి ఇంత ఆలోచిస్తుంటే నీ గురించి నేను ఆ మాత్రం ఆలోచించలేనా అని మిత్ర అంటాడు. మెల్లగా అందరూ అలవాటు పడతారు అని మిత్ర అంటూ ఉంటే అప్పుడు మనీషా అంటుంది, ఒకవేళ లక్ష్మి అర్థం చేసుకోకపోతే అనగానే అర్థం చేసుకుంటుంది అని మిత్ర అంటాడు. ఒకవేళ అర్థం చేసుకోకపోతే ఏంటి మిత్ర, లక్ష్మి ఇన్ కేస్ మీ డాడీ కూడా నీకు ఎదురు తిరిగితే, ఫ్యామిలీ అంతా కూడా నిన్ను చిన్న చూపు చూస్తే ఎదురు తిరిగితే అప్పుడేం చేస్తావు అని చెప్పి మనీషా అడుగుతుంది. మనీషా వాళ్ళ అంకుల్ అంటారు, బాగా ఆలోచించు మిత్ర, దీని తర్వాత చాలా కాన్సిక్వెన్సెస్ ఉంటాయి అనగానే అన్నిటికీ నేను సమాధానం చెప్తాను, అందరిని నేను హ్యాండిల్ చేస్తాను అని మిత్ర అంటాడు. అసలు మన ఇద్దరి మధ్యలో తప్పు జరిగిన రోజే నేను నీ మెడలో తాళి కట్టాల్సింది మనీషా, ఇప్పటికే చాలా ఆలస్యం చేశాను అని మిత్ర అంటాడు. అదే మనీషా ఇంటికి వెళ్దాము అని మనీషా చేయి మిత్ర పట్టుకోగానే అప్పుడు మనీషా వాళ్ళ అంకుల్ అంటారు, ఇప్పుడు మనీషా చేయి పట్టుకున్నావు కదా, ఎప్పటికీ వదలవు కదా, తనని నీ భార్యను చేసుకుంటావు కదా అనగానే అప్పుడు మిత్ర న్యాయం చేయడానికే ఇంటికి తీసుకెళ్తున్నాను పద మనీషా అని చెప్పి మిత్ర ఇంటికి తీసుకెళ్తాడు. మరోపక్క జయదేవ్ దీక్షితులు గారిని కలుస్తారనమాట. ఇక దీక్షితులు అంటారు, మిత్రకి గండం కాదు ఈసారి ప్రాణంతో ముడి వేసుకున్న బంధం రాబోతుంది అనగానే అంటే పెళ్ళా అని చెప్పి జయదేవ్ అడుగుతారు. మిత్ర జాతకంలో మరో పెళ్లి రాసుంది అని దీక్షితులు అంటూ ఉంటే అదేంటి లక్ష్మి ఉండగా మిత్ర మరో పెళ్లి చేసుకునే అవకాశం ఉందా అని చెప్పి అడుగుతారు జయదేవ్. మిత్ర కనుక వేరే పెళ్లి చేసుకుంటే లక్ష్మి అన్యాయం అయిపోతుంది, పిల్లలు అన్యాయం అయిపోతారు, కుటుంబం చెల్లాచెదురైపోతుంది అని జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు దీక్షితులు అంటారు, లక్ష్మి అదృష్టం బాగుంది కాబట్టి ఇప్పటికీ 3-4 సార్లు వాయిదా పడింది పెళ్ళి, కానీ ఈసారి మాత్రం వాయిదా పడదు, 3 ముళ్ళు పడతాయి ఖచ్చితంగా అని చెప్పి దీక్షితులు అంటారు. లక్ష్మికి నేను ముందే హెచ్చరించాను, ఇది చెప్పడానికే మిమ్మల్ని కలవడానికి వచ్చాను. ఇంకొకటి ఏంటంటే లక్ష్మి వాళ్ళ చెల్లి జీవితంలో కూడా మరో విపత్తు రాబోతుంది, ఏదైనా మీ కుటుంబం మొత్తం ఒక సుడిగుండంలో చిక్కుకుపోతుంది, ఇక దీనికైతే నేను సహాయం చేయలేను, కానీ కాలమేం దీటికి సమాధానం చెప్ప దీక్షితులు గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోపక్క రాజేశ్వరి ఎదురు చూస్తూ ఉంటుంది, ఈ జయదేవ్ పొద్దునగా వెళ్ళాడు ఇంకా రాలేదు అన్నట్టుగా, ఇక మిత్ర కూడా రాలేదు అన్నట్టుగా చూస్తూ ఉంటే అప్పుడే లక్ష్మి కిందకు వస్తుంది. ఏంటి పెద్దమ్మ చూస్తున్నారు అనగానే నీ మొగుడు రాలేదు, మనీషా రాలేదు, జయదేవ్ కూడా బయటికి వెళ్ళాడు రాలేదు అనగానే మిత్రగారు ఏదో పని మీద బయటికి వెళ్ళారు, మనీషా అయితే వాళ్ళ అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది కదా, మామయ్య అయితే ఈ పాటికి రావాలి, ఈ లోపల మీరు భోజనం చేదురు రండి అని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోపెట్టి వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడే జయదేవ్ అటుగా వెళ్తూ ఉంటే మామయ్య రండి భోజనం చేద్దురు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఆకలి లేదమ్మా అని చెప్పి అనగానే అప్పుడు రాజేశ్వరి అదేంటి ఎప్పుడు తినే కదా పడుకుంటావు, లక్ష్మి నీకు వడ్డిద్దామని చెప్పి వెయిట్ చేస్తుంది, రారా ఒక ముద్ద తిను అని చెప్పి రాజేశ్వరి అన్నంతోని ఇక జయదేవ్ వచ్చి అలా కూర్చోగానే ఇక లక్ష్మి అంటుంది, మామయ్య పొద్దున పిల్లలు గేమ్స్లో గెలిచారు, అందరూ సంతోషంగా ఉన్నారు అని చెప్పి అనగానే ఇక అప్పుడు జయదేవ్ మనసులో అనుకుంటారు, లక్ష్మి జీవితంలో సుడిగుండం రాబోతుంది, లక్ష్మి పాపం ఎన్ని కష్టాలు పడుతుందో ఏమో ఫ్యూచర్లో అని చెప్పి బాధపడుతూ ఉంటారు ఆయన మనసులో. పక్క లక్ష్మి చెప్తుంది, మామయ్య గారు పెద్దమ్మ మీకు ఒక విషయం చెప్పాలి, పొద్దున పూట నాకు ఒక కల వచ్చింది, మిత్రగారు మనీషా మెడలో తాళి కట్టినట్టు తెల్లారుజామున వచ్చిన కలలు నిజమవుతాయి అంటారు కదా అని చెప్పి అనగానే ఇటు ఇక జయదేవ్ చాలా షాక్ అయిపోతారు. ఇదేంటి దీక్షితుడు గారు చెప్పినట్టే లక్ష్మికి కూడా అదే కల వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే ఇటు పక్క మనసులో అనుకుంటారు ఆయన. ఇక రాజేశ్వరి అయితే నువ్వు సీతవి, మిత్రేమో రాముడు, ఏ శూర్పణఖ మీ మధ్యలో రాదమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అప్పుడే మిత్ర మనీష చేపెట్టుకొని పైకెళ్తూ ఉంటే, రే ఏంట్రా లక్ష్మి నువ్వు వస్తే నీకు వడ్డించి తను తిందామని చూస్తుంది, రండి భోజనం చేయడానికి అని రాజేశ్వరి అంటూ ఉంటే ఇక అప్పుడే మిత్రగారు రండి భోజనానికి అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక అప్పుడు మేము బయట తినేసాము అని చెప్పి అంటాడనమాట మిత్ర. మనీషా నువ్వు పైకి వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి అనగానే మనీషా పైకి వెళ్ళిపోతుంది. ఇక రాజేశ్వరి ఏమో అదేంట్రా మిత్ర నువ్వు ఎక్కడ బయట తినవు కదా అనగానే, అంటే మనీషా వాళ్ళ అంకుల్కి బాగాలేదు, నేను చూడ్డానికి వెళ్ళాను, ఇక ఆయనకు బాగోపోయేసరికి మనీషాని కూడా తీసుకొచ్చాను, ఇక అక్కడే తినాల్సి వచ్చింది, అందుకే అక్కడ తినేసాము అనగానే సరేలే అని చెప్పి అంటుందన్నమాట రాజేశ్వరి. ఇక అప్పుడు మిత్ర అంటాడు, లక్ష్మి నాకు కొంచెం టైర్డ్గా ఉంది నువ్వు తినేసి అని చెప్పి మిత్ర కూడా పైకి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత జయదేవ్ చేయి కడిగేసుకుంటారు, నాకైతే కడుపు నిండిపోయిందమ్మా అని చెప్పి ఆయన వెళ్ళిపోతారు. ఇక రాజేశ్వరి కూడా నాకు కూడా తినాలనిపించట్లేదమ్మా అని చెప్పి ఆవిడ కూడా చేయి కడుక్కొని పైకి వెళ్ళిపోతుంది. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే మిత్ర తన రూమ్లో నిద్రపోతూ ఉంటే పొద్దున్నే ఫోన్ కాల్ వస్తుంది. ఇక ఫోన్ లిఫ్ట్ చేయగానే అటు మనీషా వాళ్ళ అంకుల్ మాట్లాడతారు, మిత్ర మీ నాన్నగారికి నైట్ విషయం చెప్పావా అనగానే, లేదంకుల్ చెప్తాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే త్వరగా చెప్పే మిత్ర, నువ్వు లేట్ చేసే కొద్దీ మళ్ళీ మనీషాకి మళ్ళీ అబార్షన్ చేసుకోవాలని థాటు, లేదంటే తను చచ్చిపోవాలని థాట్ వస్తుంది, తో త్వరగా ఇవాళ చెప్పేసి అనగానే అలాగే అంకుల్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఈ లోపల కాఫీ తీసుకొస్తుంది లక్ష్మి. ఎవరండి పొద్దునే ఫోన్ అనగానే అది ఏదో రాంగ్ కాల్లే అని చెప్పి ఇక కాఫీ తీసుకుంటాడనమాట మిత్ర. ఇక త్వరగా రెడీ అవ్వండి, కింద టిఫిన్ రెడీగా ఉంది అని లక్ష్మి వెళ్ళబోతూ ఉంటే లక్ష్మి ఒక నిమిషం అని చెప్పి ఆపుతాడు. చెప్పండి ఏంటి అని చెప్పి లక్ష్మి అనగానే అది అని మిత్ర చెప్పబోతూ ఏం లేదులే నువ్వు వెళ్ళు అని చెప్పి అనగానే ఇక లక్ష్మి వెళ్ళిపోతుంది. ఇక మిత్ర అనుకుంటాడు ఈ విషయం ఇంట్లో ఎలా చెప్పాలి, ఎలా కన్విన్స్ చేయాలి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. మరోపక్క ఇక వివేక్ తన రూమ్లో ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటే కాఫీ అండి అని చెప్పి జాను తీసుకొస్తుంది. అక్కడ పెట్టు అని చెప్పి అనగానే పక్కన ఎక్కడో పెడుతుందని వివేక్ అంటాడు. అక్కడెక్కడో పెడితే ఎలాగా, పక్కన పెట్టాలి కదా కాఫీ అనగానే అప్పుడు జాను అంటుంది, నన్ను పట్టించుకున్నప్పుడు ఎక్కడ పెడితే ఏంట్లేండి అనగానే, పెళ్ళైన కొత్తలో అసలు పెళ్ళికి ముందు నాతో ఎంత ప్రేమగా ఉండేవారు, బాగా మారిపోయారు మీరు, అసలు చెప్పాలంటే హాస్పిటల్కి వెళ్ళాక బాగా ఫ్రస్ట్రేషన్ మీకు ఎక్కువైపోయింది అని చెప్పి జాను అంటూ ఉంటే, నాకు కాదు ఫ్రస్ట్రేషన్ నీకు ఎక్కువైపోయింది, అసలు అనవసరమైన నువ్వు నా మీద ఎంక్వైరీ చేస్తున్నావు అనగానే, అదేలేండి మీకు నా మీద ప్రేమ తగ్గిపోయింది అని చెప్పి జాను అంటూ ఉంటే, ప్రేమ ఎక్కడికి పోలేదు ఇటు కూర్చో అని చెప్పి జానుని బెడ్ మీద కూర్చోపెట్టి కాఫీని హాఫ్ ఆఫ్ చేసి తాగపోతూ ఉంటారు. అప్పుడే రే వివేక్ వివేక్ అని చెప్పి దేవి అని కింద నుంచి పిలుస్తూ ఉంటే ఇప్పుడే వస్తాను అని చెప్పి హాల్లోకి వెళ్తాడనమాట వివేక్. హాల్లో వాళ్ళ చుట్టాలు వస్తారనమాట. ఇక దేవి అని పరిచయం చేస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు, ఇదిగో మన విజయవాడలో ఉండే రంగారావు మావయ్య వాళ్ళ కూతురు లలిత అని చెప్పి పరిచయం చేస్తాడు. మరి వివేక్కి పెళ్లి సంబంధం కోసం ఏమన్నా వాళ్ళని రమ్మందా దేవి అని ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. సో వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for watching.